కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధిని సాధించి ఖచ్చితంగా రామగుండంకు పూర్వ వైభవాన్ని తీసుకువస్తామని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పునరుద్ఘాటించారు. ఆదివారం మధ్యాహ్నం గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రామగుండంకు 800 మెగావాట్ల పవర్ ప్రాజెక్టును మంజూరు చేయడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు సహకరించిన మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గౌడ్, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ప్రభుత్వ సలహాదారులు హర్కర వేణుగోపాలరావు, పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ధన్యవాదాలు తెలిపారు. రామగుండంకు పవర్ ప్రాజెక్టును ప్రకటించడం ఉత్తర తెలంగాణలో చారిత్రాత్మక ఘట్టంగా అభివర్ణించారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో రామగుండం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని, ఒకప్పుడు దేశానికి వెలుగులు పంచిన ఈ ప్రాంతం చీకటిమయంగా మారిందని ఆరోపించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి పవర్ ప్రాజెక్టును మంజూరు చేయడం ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని సూచించారు. సంవత్సరానికి 1000 మందికి ఉద్యోగాలు కల్పించేలా సింగరేణి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను వారం రోజుల్లో ప్రారంభిస్తామని ప్రకటించారు. అలాగే ప్రతి నెల 100 మందితో సంవత్సరానికి 1000 మందికి ఉపాధిని కల్పించేలా త్వరలోనే రూరల్ టెక్నాలజీ సెంటర్ను కూడా ప్రారంభించనున్నట్లు చెప్పారు. కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాలు చెల్లించేలా చర్యలు చేపడతామని, సింగరేణి జెన్కో స్థలాల్లో సుదీర్ఘకాలంగా నివాసం ఉంటున్న కుటుంబాలకు ప్రభుత్వ పరంగా పట్టాలు మంజూరు చేస్తామని, పాలకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ను పూర్తి చేస్తామని, రామగుండంను రూఢాగా గుర్తించాలని ప్రతిపాదనలను పరిశీలిస్తామని ఉప ముఖ్యమంత్రి హామీ ఇవ్వడం పట్ల ఈ ప్రాంత ప్రజల పక్షాన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. OCP 4లో హైడిల్ పవర్ ప్రాజెక్టు ఏర్పాటుతో కూడా ఈ ప్రాంతం అభివృద్ధిని సాధిస్తుందని సూచించారు. సింగరేణి ఏరియా హాస్పిటల్ను సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మార్చి రామగుండంను మెడికల్ హబ్గా తీర్చిదిద్దే ప్రయత్నాలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వివరించారు.
ఇవాళ రామగుండం వాస్తవంగా చెప్పాలంటే పెద్దపల్లి జిల్లా వాసులందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, వారితో పాటు వచ్చిన మన ఉమ్మడి జిల్లా నాయకులు, బీసీ మరియు డెవలప్మెంట్ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులకి, పార్లమెంట్ సభ్యుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. తెలంగాణ రాష్ట్రం సోనియమ్మ ఇస్తే ఒక బందీఖానాగా నడిచింది. ఈ ప్రాంతంలో సింగరేణి కార్మికుల భవిష్యత్తు మారలేదు, వాళ్ళ పిల్లలకు చదువులు రాలేదు, ఉద్యోగాలు రాలేదు. రామగుండం బొందలగడ్డగా మార్చడానికి మాత్రం పోయిన ప్రభుత్వం ప్రయత్నం చేసింది.
బొగ్గు, నీళ్లు, కావాల్సినటువంటి భూమి, పిట్ హెడ్ ప్రాంతం ఉన్నటువంటి మన ప్రాంతాన్ని మరిచి యాదాద్రిలో భూముల విలువ ఎక్కువైనా, నీళ్లు లేకపోయినా, బొగ్గు లేకపోయినా అక్కడ దాదాపు 45,000తో ప్లాంట్ ఏర్పాటు కోట్లతో ప్లాంట్ ఏర్పాటు చేసే కార్యక్రమం చేసినటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టారు తప్ప, అదే డబ్బుతో ఇక్కడ కనుక చేసి ఉంటే 200 బొగ్గు కూడా కన్వేర్తో తీసుకొచ్చుకునే అవకాశం, నీళ్లు, భూమి అన్ని అవకాశాలు ఉన్నా ఇక్కడ చేయకుండా ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ చేసిన చరిత్ర పోయిన 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఒక గడిల పాలన బందీగా పెట్టినటువంటి ఒక చరిత్ర మనం చూసాం. ఇలా ఓపెన్ కాస్ట్ చేసి ఈ ఊరిని బొందలగడ్డ చేసారు. కుర్చేసుకొని కూర్చుంటా అన్న కేసీఆర్ బొందలగడ్డ చేసిన చరిత్ర వారిది. పవర్ ప్లాంట్ తీసుకొస్తా తీసుకురాకుండా చీకటిమయం చేసింది వారిది. రివర్స్ పంపింగ్ తీసుకొచ్చి ఈ ప్రాంత వాతావరణాన్ని నాశనం చేసింది వారిది. ఈ ప్రాంతంలో ఉన్న ఎల్లంపల్లి ద్వారా రాష్ట్రం అంతా కూడా తాగడానికి, సాగు చేయడానికి నీళ్ళు ఇచ్చే ప్రాంతం మన ప్రాంతం. ఒక గుండెకాయగా ఈ రాష్ట్రానికి ఉంటే ఈ ప్రాంతంలో ఉన్న రైతుల ఏ ఒక్క గుంటకు కూడా నీళ్లు రాకుండా చేసిన చరిత్ర వాళ్ళది. రైతు కంట నీరు తెచ్చిన చరిత్ర వాళ్ళది. ఈరోజు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇచ్చిన మాట, గౌరవ భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎంగా, ఆ రోజు సిఎల్పి లీడర్గా మన ప్రాంతంలో పాదయాత్ర చేస్తూ అటు రైతుల యొక్క కష్టాలను తెలుసుకొని తెలంగాణ యావత్కు నీళ్ళు ఇస్తున్నటువంటి గుండెకాయ లాంటి ఒక ఎల్లంపల్లి కింద ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో రామగుండం, అంతర్గాం, పాలకుర్తి మండలాలకి ఒక్క చుక్క నీరు కూడా రాకపోవడం ఇది మానవత్వం ఉన్న ఏ ఒక్క మనిషి అయినా తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. మన ప్రభుత్వం వస్తే తప్పకుండా వెంటనే చేస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. ఆ రోజు మేము పోరాటం చేస్తే బండలవాగు ప్రారంభమైంది, కానీ ఇప్పటికి పూర్తిగానే ఆ ప్రాజెక్ట్ని నిన్న స్వయంగా మీరు చెప్పినారు, 10 కోట్ల రూపాయలు ఇచ్చేసి, ఇదివరకే 10 కోట్లు ఇవ్వడం జరిగింది, తదిమ డబ్బు కూడా ఇచ్చి త్వరితగతిగా ప్రారంభం చేస్తామని. అది ఒక చిత్తశుద్ధి.
ఒక మాట మరి నిలబడేటువంటి ఒక వ్యక్తిత్వం. అదే మాదిరిగా పాలకుర్తి లిఫ్ట్ను ఏర్పాటు చేయాలని దానికి 350 కోట్ల రూపాయలు కూడా కేటాయించి పూర్తి చేస్తామని చెప్పి నిన్న మాట ఇవ్వడం, ఇలా రైతుల పట్ల, రైతు యొక్క కష్టాల పట్ల, రైతులకు కావాల్సినటువంటి యొక్క సంక్షేమం పట్ల ఆలోచన తీరుకు అద్దం పట్టిందని ఆలోచిస్తూ చెప్తా ఉన్నా. అన్నిటికంటే ముఖ్యంగా చరిత్రాత్మకమైన నిర్ణయం, రామగుండం ప్రజల గుండె చప్పుడు, ప్రతి ఒక్క కోరిక ఈ ప్రాంతానికి పునర్విభవం, దేశానికి వెలుగునిచ్చిన రామగుండాన్ని వెలుగుల్లో నింపడానికి ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రాజెక్టుగా గౌరవ శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి చర్చించి స్వయంగా రామగుండంకి వచ్చి విద్యుత్ ప్లాంట్ సందర్శించి రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ నివసించే బంధుమిత్రులందరినీ పిలిపించి వారి సాక్షిగా స్వయంగా ఈ ప్రాంతం యొక్క మనోభావాలను గౌరవించేటువంటి ఈ ప్రాజెక్ట్ని చరిత్రను మొదలుపెట్టి దేశానికి వెలిగించినటువంటి ఈ ప్రాంతాన్ని మరొక్కసారి గత పాలకులు ఈ ప్రాంతాన్ని చీకటిమయం చేస్తే మేము వెలుగులు ఇస్తామని ఆ రోజు చెప్పాం, ఈరోజు చేస్తామని చెప్పి 8,000 కోట్లతో 1x800 ప్రాజెక్టును ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్కరు గర్వపడే విధంగా ఉత్తర తెలంగాణకు, పెద్దపల్లి జిల్లా వాసులకు ఇలా గొప్ప అవకాశం మీకు మాకు అందరికి కూడా 8x1x800 power ప్రాజెక్టును మనకు శాంక్షన్ చేయడం వారికి శతకోటి వందనాలు చెప్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని, భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని వారిని గుండెల్లో పెట్టుకుని అలా దేవుళ్ళుగా పూజించే మేము రేపు ప్రత్యక్ష దేవుళ్ళే మా అందరి ముందు ఉంటారని చెప్పి మీ ద్వారా వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. పొన్నం ప్రభాకర్తో పాటు 7 శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులందరికీ కూడా కాంట్రాక్ట్ కార్మికుల అంశంలో చర్చ జరిగితే తప్పకుండా రేపు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సింగరేణిలో, ఎన్టీపీసీలో, ఆర్ఎఫ్సిఎల్లో ఈ ప్రాంతాల్లో కేశవరంతో పాటు కనీస వేతనాలు పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి మాట ఇవ్వడం ఇవాళ వారికి ధన్యవాదాలు చెప్తున్నా కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన. సింగరేణిలో నుండి మిగిలిన భూముల్లో కట్టుకున్న పట్టాల అంశం, ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పట్టాలు మన ప్రాంతం వాళ్ళు కృతజ్ఞతతో వైఎస్ఆర్ పట్టగా పేరు ఉన్నాం. ఈరోజు ఆ మిగిలినటువంటి భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో కట్టుకున్న వాళ్ళకి పట్టాలు రాలేదో సుమారుగా 5,000 మంది అంచనా వేస్తా ఉన్నాం ఈ ప్రాంతంలో. వారందరికీ కూడా త్వరలోనే పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయడానికి ఈరోజు ఎనర్జీ మినిస్టర్గా, డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారు కలెక్టర్ గారికి ఆదేశించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారితో పాటు జెన్కోలో 1600 మంది ఎవరైతే ఇల్లు కట్టుకుని ఉన్నారో 50 సంవత్సరాల నుంచి వారందరికీ కూడా అక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి ముఖ్యమంత్రి డిప్యూటీ మా డీసీఎం గారు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వారికి రామగుండం ప్రజల పక్షాన, సింగరేణి కార్మికులు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వారి పక్షాన, జెన్కోలో ఇల్లు కట్టుకున్న వారి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఖచ్చితంగా చేసి తీరుతాం.
ఈ మీడియా సమావేశంలో నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, కాల్వలింగస్వామి, మహంకాళస్వామి, ముస్తాఫా, బాలరాజ్ కుమార్, పెద్దలి ప్రకాష్, మారెల్లి రాజిరెడ్డి, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, దీటి బాలరాజ్, పాత్పల్లి ఎల్లయ్య యాదవ్, చెరుకు బుచ్చిరెడ్డి, బొమ్మక రాజేష్, యాకూబ్, సతీష్, ఉల్లంగుల రమేష్, గుండేటి శంకర్ తదితరులు పాల్గొన్నారు.